గోరుచిక్కుడుకాయ కూర ఎలా వండాలో మీకు చెప్తున్నానండి. ఫ్రై కాదు, ఓన్లీ కర్రీ. ఇప్పుడు ముందుగా సాల్ట్ వేసుకుందాం, ఎందుకంటే సాల్ట్ వేస్తే కొంచెం తొందరగా గ్రేవీ వస్తుంది. తగినంత సాల్ట్ వేసుకుందాం. ఒక్కసారి ఇలా కలిపేసుకొని సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఇది చూడండి, టమాటా గ్రేవీలాగా అయిపోయింది. ఇప్పుడు మనం చిక్కుడుకాయలు వేసుకుందాం.
వేసుకుని ఇప్పుడు ఇది కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత పసుపు, కారం, ఇందాక సాల్ట్ వేసాం కదా, మరి ఇప్పుడు ఏ అవసరం లేదు. ఐదు నిమిషాలు మూత పెట్టుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుందామండి. తగినంత కారం, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. కారం, పసుపు ఇవన్నీ కలిసా ఇవన్నీ కలిసాక కొంచెం వాటర్ వేసుకొని మనకి ఎంత గ్రేవీ కావాలో అంత పొడి పొడిగా అయింది కదా. మీకు ఫ్రై కావాలనుకుంటే ఇది అలా డ్రైగా ఫ్రై చేసుకోవచ్చు. లేదు ఇగురులాగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకొని, నాకైతే ఇగురులాగా కావాలి, నాకు ఎంత కావాలో అంత అయ్యాక నేను దించేస్తాను. మీకు ఫ్రై కావాలనుకుంటే వాటర్ వేసుకోవద్దు. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు ఉడకనిద్దాము. కొంచెం బాగా ఉడకాలి కదా, కొంచెం వాటర్ వేసుకుందాం.
ధనియాల పొడి, కొంచెం గరం మసాలా. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు ఇంట్లో ట్రై చేశాక ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మీకు ఏ కూర ఇంకా రాదో చెప్తే నేను మళ్ళీ నేను వీడియో చేస్తాను.